Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మనకైతే మన తెలంగాణలో ఉన్న రైతులకైతే మరోసారి ప్రభుత్వం అయితే శుభవార్త అయితే చెప్పింది. దాంతోపాటు ఒక బ్యాడ్ న్యూస్ కూడా అయితే ఉంది. సో ఆ బ్యాడ్ న్యూస్ ఏంది, గుడ్ న్యూస్ ఏంది మీకైతే చెప్తాను. సో వీడియోని మాత్రం మీరైతే లాస్ట్ వరకు చూసి మన ఛానల్కి అయితే సపోర్ట్ అయితే చేయండి. సో చాలామంది వీడియోస్ అయితే చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు. దాంతోపాటు వీడియోని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఒక్కసారి మీరైతే వీడియోని లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ మీకైతే నేను ఇస్తూ ఉంటాను. సో ఇప్పుడు మనం చూసుకుంటే ముందుగా రైతు రుణమాఫీ మాట్లాడుకుందాం. దాని తర్వాత రైతు భరోసా డబ్బులు రైతుల ఖాతాలో పడ్డాయా లేదని దాని గురించి చెప్తా. సో పడని వాళ్ళు ఏం చేయాలి అది కూడా మాట్లాడుకుందాం. సో ముందుగా వచ్చేసి మనకైతే 1.5 లక్షల రుణమాఫీ ఎవరైతే తీసుకున్నారో, లోన్ ఎవరైతే తీసుకున్నారో వాళ్ళకైతే 1.5 లక్షల రుణమాఫీ అయితే అయిపోయింది. దాంతోపాటు 2 లక్షల రుణమాఫీ కోసం వాళ్ళైతే లీస్ట్ అయితే రెడీ అయితే చేసి 2 లక్షల రుణమాఫీ కూడా రైతుల ఖాతాలో డబ్బులు జమ చేయడానికి అయితే ముందుకైతే వచ్చేసింది ప్రభుత్వం. సో నాకు తెలిసిన వాటికైతే ఒక 2-3 డేస్లో ఆ డబ్బులు కూడా రైతుల ఖాతాలో అయితే జమ చేసేస్తుంది. సో ఇప్పుడు బ్యాడ్ న్యూస్ ఏంటంటే ఎప్పటి నుంచో మనం అయితే ఎదురు చూస్తున్న దానిపైన వచ్చేసి కీలక నిర్ణయం అయితే తీసుకున్నారు వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు. అది అప్డేట్ ఏంటంటే రైతుల దగ్గర నుంచి మళ్ళీ మేమైతే కొన్ని విధానాలను స్వీకరిస్తున్నామని చెప్పారు. ఏంటంటే రైతులకి ఎంతమందికి రైతు భరోసా డబ్బులు ఇవ్వాలి, దాంతోపాటు వ్యవసాయ శాఖ నుంచి అయితే కొంతమంది ఆఫీసర్లు వెళ్ళి జిల్లాల వారికి అయితే సర్వే అయితే చేస్తున్నారని చెప్పడం అయితే జరిగింది. సో బ్యాడ్ న్యూస్ ఇలా ఎందుకు అవుతుందంటే గతంలో చూసుకుంటే కరెక్ట్ టైంకి ఇచ్చారని ప్రభుత్వం నుంచి అయితే చాలా వరకు వ్యతిరేకంగా వచ్చేసి బీఆర్ఎస్ ప్రభుత్వం అయితే చెప్తుంది, అప్పటి నుంచే ఆపోజిట్గా ఉన్నది. సో ఈసారి వచ్చేసి ఇలా ఎందుకు చేస్తున్నారని చాలా వరకు అయితే అసెంబ్లీలో క్వశ్చన్ చేయడం అనేది జరిగింది. సో మీ అభిప్రాయం ఏందో వీడియో కింద కామెంట్ అయితే చేయండి. సో దానికి తగ్గట్టు మనకి రైతు భరోసా డబ్బులు అనేది ఈ రోజుల్లో వచ్చేసి ఒక 3-4 డేస్ తర్వాత అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదు కాబట్టి సో అప్డేట్ రాగానే మీకైతే చెప్తాను. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ అయితే చేసేయండి. So thank you for watching. జై హింద్.